మేం మాట్లాడుతుంటే నొప్పైనా బాబాసాహెబ్ ambedkar చెప్పిండు, బిడ్డ నిజాన్ని నిర్భయంగా మాట్లాడిన వాడే నా వారసుడు. బండి మీద ఫోటో వేసుకున్నాడు, ఇంట్లో ఫోటో పెట్టుకున్నాడు, ఊరికే జై భీమ్ అనేవాడు నా వారసుడు కాదన్నాడు బాబాసాహెబ్ ambedkar గారు. గుర్తుపెట్టుకోండి.
ఫ్రెండ్స్, అయితే renjerla Rajesh గారు అంటూ ఉన్నారు, ఎవరైతే నిజాన్ని నిర్భయంగా మాట్లాడతారో వాళ్ళే నిజమైన ambedkar గారి వారసులు అని చెప్పేసి. అయితే నిజాన్ని నిర్భయంగా మాట్లాడితే ఎవరికి ఎక్కువగా బాధ అనిపిస్తుందో ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అయితే చాలామంది అనుకుంటారు నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను కాబట్టిగా నేను అంబేద్కర్కి వ్యతిరేకిని చెప్పేసి. నేను అంబేద్కర్కి వ్యతిరేకిని కాదు, ambedkar ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క రిజర్వేషన్ వ్యవస్థకి నేను వ్యతిరేకిని.
ఏం నడుస్తుంది భారతదేశంలో? గొడ్డు మాంసం తిన్నోడు తక్కువ జాతోడట. గొడ్డు మాంసం తిన్నోడు తక్కువ జాతి, గొడ్డు పాలు తాగినోడు మధ్య జాతి, గొడ్డు ఉచ్చ తాగినోడు గొప్పోడట ఈ దేశంలో. ఇప్పుడు
ఫ్రెండ్స్, అయితే renjerla Rajesh గారు మాట్లాడుతూ ఉన్నారు, ఎవరైతే ఆవు మాంసం తింటారో వాళ్ళంట అంటరాని వాళ్ళంట, ఎవరైతే ఆవు పాలు తాగుతారో వాళ్ళు మధ్యమలంట, ఎవరైతే ఆవు ఉచ్చన తాగుతారో వాళ్ళు ఏంటంటే పవిత్రమైన వాళ్ళంట, వాళ్ళందరికంటే గొప్ప వాళ్ళంట అని చెప్పేసి హేళనగా మాట్లాడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, అయితే దీనికి నేను సమాధానం చెప్పాలనుకోవట్లేదు, కానీ renjerla Rajesh గారు ఇంత హేళనగా మాట్లాడుతున్నప్పుడు సమాధానం చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఒక ఆవును మీకు ఇస్తే దాన్ని చంపేసిన మీరు గొప్ప అవుతారా, లేకపోతే ఒక ఆవుని ఒక బ్రాహ్మణుడికి ఇస్తే దాన్ని పూజించి దాన్ని ఉచ్చ తాగినటువంటి బ్రాహ్మణుడు గొప్పవాడవుతాడో అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను ఫ్రెండ్స్ నేను.
బైరి నరేష్ ఏమో మతాల గురించి మాట్లాడతాడు, రెంజల్ రాజేష్కు పని లేనట్టు బాపురంలో తిడతాడు అంటారు. అంటరానితనాన్ని పాటించింది ఎవరండి? ఆర్య బ్రాహ్మణులు కాదా? మరి దొంగని దొంగ అనకపోతే ఏమనాలి?
ఫ్రెండ్స్, అయితే ఎక్కడైనా ఏదైనా ఒక మీటింగ్ జరిగితే చాలు renjerla Rajesh అక్కడికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆయన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం ఏమిటంటే బ్రాహ్మణులను తిట్టడం. అసలు బ్రాహ్మణులు ఎందుకు తిడతాడంటే మన యొక్క తాత ముత్తాతల టైంలోని ఈ బ్రాహ్మణులు ఏంటంటే మనుధర్మశాస్త్రం ప్రకారం ఈ ఎస్టీ సోదరుల్ని అదేవిధంగా ఎస్సీ సోదరుల్ని శూద్రులని చెప్పేసి పిలువబడేవాళ్ళు. ఈ శూద్రుల్ని ఏంటంటే వాళ్ళు అంటరాని వారిగా భావించే వాళ్ళంటే. అది ఎప్పుడంటే స్వాతంత్రం రాకముందు. ఫ్రెండ్స్, అయితే ఆ విషయాన్ని పట్టుకొని ఇప్పటికీ కూడా మన యొక్క renjerla Rajesh గారు ఎప్పుడు పడితే అప్పుడు బాపనులను తిడుతూనే ఉంటాడు. ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే ఈరోజు సోషల్ మీడియాలో చూసుకుంటే ఎక్కడైనా ఏ బ్రాహ్మణుడైనా సరే, లేకపోతే ఏ అగ్రవర్ణానికి సంబంధించిన నాయకుడైనా సరే, లేకపోతే ఏ అగ్రవర్ణానికి సంబంధించిన వ్యక్తి అయినా సరే, నేను చాలా పెద్ద కులంలో పుట్టాను, మా కులం పెద్దదని చెప్పేసి ఎక్కడైనా ఎవడైనా మాట్లాడుతున్నాడా? ఎవడూ మాట్లాడట్లేదు. కేవలం ఏంటంటే వీళ్ళని ఎవరైతే ఎస్టీ సోదరులు ఉన్నారో, ఎవరైతే ఎస్సీ సోదరులు ఉన్నారో వాళ్ళని రెచ్చగొట్టడానికి ఈ స్టేజ్ పైకి ఎక్కి ఈ renjerla Rajesh లాంటి వాళ్ళే మనందరం కూడా ఎస్టీ వారమే, మనందరం కూడా దళితులమని చెప్పేసి వాళ్ళని రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ వాళ్ళతో చప్పట్లు కొట్టించుకోవడం వీళ్ళ పని అయిపోయింది.
నేను మాలమాదిగోళ్ళకే ఇచ్చిన బాబాసాహెబ్ ambedkar ఈ హక్కులన్నీ.
ఫ్రెండ్స్, మీరందరూ అనుకున్నట్టుగా చాలామంది అనుకుంటారు ఈ రాజ్యాంగంలో ఏంటంటే అందరికీ కూడా సమానమైనటువంటి హక్కు ఉంది, సమానత్వం అనేది చాలా ఉందని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. నిజానికి సమానత్వం అనేది ఎంత ఉందో నేను చెప్పిన మాటలు విన్న తర్వాత మీరే చెప్పండి ఫ్రెండ్స్. నిజానికి మా నాన్న ఏంటంటే ఒక జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తి, అదేవిధంగా నా యొక్క స్నేహితుడు ఎవరంటే ఒక ఎస్సీ సోదరుడు ఫ్రెండ్స్. ఇద్దరం కూడా కాలేజీకి వెళ్తూ ఉండేవాళ్ళమి, ఇద్దరం కూడా కలిసి చదువుకుంటూ ఉండేవాళ్ళమి. ఎప్పుడైతే కాలేజీలో ఫీజు కట్టవలసిన సమయం వచ్చిందో అదే సమయంలోనే నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి మా నాన్న ఎండలో కష్టపడి పనిచేసిన డబ్బులు తెచ్చి ఫీజు కట్టేవాడిని. వాడికి ఏంటంటే స్కాలర్షిప్ వచ్చేది ఫ్రెండ్స్. ఇదేనా ఫ్రెండ్స్ సమానత్వం అంటే? అంటే మా నాన్న ఎండలో కష్టపడితే మా నాన్నకి చల్లగా ఉంటుందా, లేకపోతే వాళ్ళ నాన్న ఎండలో కష్టపడితే వాళ్ళ నాన్నకి ఏమైనా వెచ్చగా తగులుతుందా? ఇద్దరికి పైన కాసే ఎండ ఒకటే కదా ఫ్రెండ్స్. అటువంటప్పుడు వాళ్ళకి స్కాలర్షిప్ ఇచ్చి నాకు స్కాలర్షిప్ ఎందుకు ఇవ్వకపోవాలా? ఏమనంటే అగ్రవర్ణాలకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి. ఓకే, స్కాలర్షిప్ అయిపోయింది, చదువు పూర్తి అయిపోయింది. ఎప్పుడైతే చదువు పూర్తి అయిపోయిందో ఏదైనా ఒక ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టాలనుకుంటే మీరు ఓసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మీరు ఐదు వందల రూపాయల ఫీజు కట్టాలి. మీరు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మీరు మూడు వందల రూపాయల ఫీజు కట్టాలి. మీరు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మీరు ఫీజు కట్టవలసిన అవసరం లేదు. ఇదేనా ఫ్రెండ్స్ సమానత్వం అంటే? దీనినా సమానత్వం అంటారు? ఇక ఎలాగోలాగా ఈ విధంగా చదువు పూర్తయిపోయింది. మనం ఏంటంటే అప్పు చేస్తూ ఏదో ఒక విధంగా రెండుసార్లు జాబ్కి అప్లికేషన్ పెట్టాం. మన బ్యాళ్ళకో లేకపోతే మన దగ్గర స్కిల్స్ అంతలా లేవో మనకి ఉద్యోగం రాలేదు. ఉద్యోగం రాకపోతే సరే మూడోసారి పెట్టుకుందామంటే మన ప్రభుత్వం నోటిఫికేషన్ మూడు సంవత్సరాలకు ఒకసారి తీస్తుంది. ఈలోగా మన వయసు వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాలు వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే సామాన్య కేటగిరీ అంటే జనరల్ కేటగిరీకి సంబంధించిన వ్యక్తికి ఇరవై ఏడు సంవత్సరాల వయసు వచ్చిందో ఆయన ఉద్యోగానికి పనికిరాడు. ఇంకా ఆయన ఏదో ప్రైవేట్ కంపెనీలో చూసుకోవాల్సిందే, లేకపోతే వాడిది వీడిది కూలి పనికి వెళ్ళిపోవాల్సిందే తప్ప ఆయనకి గవర్నమెంట్ ఉద్యోగానికి పనికిరాడు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఎందుకు నాకు ఈ ఏజ్లో వేరియేషన్ ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక ఎస్సీ ఎస్టీ సోదరుడు ఏంటంటే వాళ్ళు ముప్పై రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఈ యొక్క జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. కానీ ఒక సామాన్య కేటగిరీకి సంబంధించిన ఒక వ్యక్తి, ఒక అగ్ర కులానికి సంబంధించిన వ్యక్తి మాత్రం ఆయన ఇరవై ఏడు సంవత్సరాలు దాటితే ఆయన ఈ గవర్నమెంట్ జాబ్కి అప్లై చేయడానికి పనికిరాడు. మరి దీన్నైనా సమానత్వం అంటారు? అసలైన అంటరానితనం అంటే ఇది కదా. ఇక మీరు ఏదైనా ఒక పోలీస్ ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటే మీరు జనరల్ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులైతే మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ వేరే ఉంటాయి. అలా కాకుండా మీరు కనుక ఒక ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులైతే మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ వేరే ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ఈ విధంగా చదువు దగ్గర నుంచి మొదలుపెట్టి మీకు ఉద్యోగం అందేంత వరకు ప్రతి స్టెప్లోనే కూడా మీకేంటంటే అంతో ఎంతో వెసులుబాటు కల్పిస్తూనే ఉన్నాయి. మరి ఏ విధంగా చెప్తారు ఫ్రెండ్స్ మీరు ఇది సమానత్వమైనటువంటి రాజ్యాంగం అని చెప్పేసి? ఫ్రెండ్స్, అయితే renjerla Rajesh గారు అంటూ ఉంటారు ambedkar గారిని అందరూ కూడా అదే విధంగా గౌరవించాలి, ఆయన ఒక గొప్ప వ్యక్తి అని చెప్పేసి. ఫ్రెండ్స్, అయితే ఇన్ని రకాలుగా రిజర్వేషన్లు పొందుతున్నారు, మీరు అదే విధంగా గౌరవించాలి, మీలాగే మేము గౌరవించాలంటే మాకు ఏదైనా ఒక వెసులుబాటు ఉండాలి కదా ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ambedkar గారు ఏంటంటే మనుధర్మశాస్త్రం అనేది ఏంటంటే ఈ యొక్క దళితులను ఏంటంటే అనగదొక్కే విధంగా ఉందని చెప్పేసి దాన్ని బహిరంగంగా తగలబెట్టారు ఫ్రెండ్స్. అయితే నేనేం చెప్తున్నానంటే మరి యొక్క ఎవరైతే ఈ అగ్రకులాలుగా ఉన్నారో, ఎవరైతే అగ్రకులాలలో పేదలుగా ఉన్నారో వాళ్ళకి ఎంతో అన్యాయం చేసినటువంటి ఈ రాజ్యాంగాన్ని కనీసం మార్చవలసిన అవసరం ఉందా లేదా ఫ్రెండ్స్? ఈ రిజర్వేషన్ వ్యవస్థని కులం పరంగా కాకుండా ఆర్థికంగా డబ్బు పరంగా చేయవలసిన అవసరం ఉందా లేదా ఫ్రెండ్స్? కానీ దీని గురించి మాత్రం ఎప్పుడు కూడా మాట్లాడరు. ఎప్పుడు కూడా ఏంటంటే ఈ బ్రాహ్మణ్స్ ఏంటంటే వాళ్ళని అంటరాని వారుగా చూశారు, ఈ విషయాన్నే మాట్లాడతారు తప్ప వేరే కొత్త విషయాల గురించి దేని గురించి కూడా మాట్లాడరు. ఫ్రెండ్స్, నేను ఒక విషయాన్ని ఒప్పుకుంటున్నాను. నేను మనుధర్మ శాస్త్రంలో ఏంటంటే తప్పు ఉంది. ఆ తప్పు ఏంటంటే మేం చేయలేదు కదా ఫ్రెండ్స్, మేం చేయలేదు, మా నాన్నలు చేయలేదు, అదేవిధంగా మా పిల్లలు చేసే పరిస్థితులు కూడా లేరు. మరి ఎప్పుడో వాళ్ళకి తెలియకుండా ఆ మను అనే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళు ఎందుకు ఆ ధర్మశాస్త్రాన్ని రాశారో కూడా మాకు తెలియదు, దానికి మాకు ఎటువంటి సంబంధం కూడా లేదు. మరి అటువంటి మనుధర్మశాస్త్రంలో ఎప్పుడో మీకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఇప్పుడు మీకు అన్నీ తెలిసి కూడా ఈ విధంగా అగ్రవర్ణాల్లో ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని తెలిసి కూడా మీరు ఇంకా ఈ రిజర్వేషన్ వ్యవస్థను కొనసాగిస్తున్నారంటే తప్పు మనుధర్మశాస్త్రంలో ఉందా లేకపోతే మీలో ఉందా ఫ్రెండ్స్? ఒకసారి అందరూ కూడా ఆలోచించాలి. ఈ యొక్క రిజర్వేషన్ వ్యవస్థ అనేది ఈరోజు ఈ సమాజానికి అవసరం లేదు. ఒకవేళ రిజర్వేషన్ వ్యవస్థ ఉందంటే అందరినీ కూడా ఆర్థికంగా సమానం చేయాలనుకుంటే ఆ రిజర్వేషన్ వ్యవస్థ అనేది ఒక ఆర్థిక పరంగా ఉండాలి తప్ప ఈ విధంగా కులాన్ని బట్టి ఉండకూడదని చెప్పేసి నా యొక్క ఒపీనియన్ ఫ్రెండ్స్.
ఎవరినైనా బాబాసాహెబ్ ఎవరైనా అంటే మీరు చంపేస్తారు, నాకు తెలుసు. ఈ దేశము వాళ్ళు ఊహించినటువంటి భయంకరమైన పరిస్థితులలోకి వెళ్తుంది కాబట్టి, కులాల మధ్యలో మతాల మధ్యలో గొడవలు పెట్టే రాజకీయం వచ్చింది కాబట్టి మనమే సంఘటితమై సంఘర్షణ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా జనాలను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి కుల పిచ్చిలోని కుల వ్యవస్థలోని పడి మీ యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకోవద్దు. అలాగే ఈ రిజర్వేషన్ వల్ల ఎప్పటికైనా ప్రమాదమే. ఈ రిజర్వేషన్లన్నీ కూడా తీసిస్తే సమాజం అనేది ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి నా యొక్క ఒపీనియన్ ఫ్రెండ్స్. దయచేసి ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో గురించి మాట్లాడాలంటే వీళ్ళు మాట్లాడినటువంటి మాటలకి రిప్లై ఇవ్వాలంటే ఒక సంవత్సర కాలం కూడా సరిపోదు. అందుకనే ఎనిమిది నిమిషాల వీడియో తీసి నేను ఆపేస్తున్నా. Thank you, thank you for watching. Thank you so much friends.